Siddipet జిల్లా నంగునూరు మండలంలోని పాలమాకుల, నర్మెట, వెంకటాపూర్, అంక్షాపూర్ క్లస్టర్స్లోని గ్రామాల్లో వడగండ్ల వానతో పంట నష్టం జరిగిందని, పంట నష్టాన్ని ప్రిలిమినరీ రిపోర్ట్ను కలెక్టర్ కార్యాలయంలో అందజేస్తామని జిల్లా వ్యవసాయ అధికారి రాధిక, ఏడీఏ పద్మ తెలిపారు. నంగునూరు మండలం ముండ్రాయి గ్రామంలో వేకువజామున ఈదురుగాలులతో కూడిన వడగండ్ల వానతో నేలరాలిన పంట పొలాలను మండల వ్యవసాయ అధికారి గీత, రెవెన్యూ ఇన్స్పెక్టర్ లింగంలతో కలిసి వారు పరిశీలించారు. వడగండ్ల వానతో రైతులకు అనుకోని నష్టం వాటిల్లిందని, రైతులు ఎవరూ కూడా అధైర్యపడొద్దని తెలిపారు. పంట నష్టం వివరాలను సేకరించి ప్రిలిమినరీ రిపోర్టుకు పంపిస్తామని, రేపటి నుంచి ప్రభుత్వ ప్రొఫార్మా ప్రకారం రైతుల అన్ని వివరాలను నమోదు చేసుకుంటామని తెలియజేశారు. క్లస్టర్ పరిధిలోని వ్యవసాయ విస్తరణ అధికారులు అందుబాటులో ఉండడం జరుగుతుందని, పంట నష్టపోయిన రైతులు ప్రతి ఒక్కరూ వారి వద్ద వివరాలను నమోదు చేయించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఏఈఓ చైతన్య, పలువురు రైతులు పాల్గొన్నారు.
నంగునూరులో రాత్రి 3:30కి అట్లాగా బాగా విపరీతంగా వడగళ్ళు పడ్డాయండి. ఇవన్నీ వరి బాగా డ్యామేజ్ అయిపోయింది, అంత పొరకలు అయిపోయినాయి. బాగా ఇత్తనం ఫామ్ అయిన తర్వాత కూడా అంత రాలిపోయినాయి, బాగా డ్యామేజ్ అయింది. మొత్తం 8 క్లస్టర్లు ఉంటే నంగునూరులో 4 క్లస్టర్లు అంటే దాదాపు ఒక 10-12 విలేజెస్ వరకు బాగా డ్యామేజ్ అయింది. ప్యాడీ డ్యామేజ్ అయింది, మొక్కజొన్న డ్యామేజ్ అయింది. మేము ప్రిలిమినరీ రిపోర్టు పంపిస్తాము గవర్నమెంట్ నుంచి. మళ్ళీ మాకు వచ్చిన తర్వాత మేము కంప్లీట్గా సర్వే చేసి క్రాప్ డ్యామేజ్ రిపోర్ట్ ఇస్తాము. రైతుల కష్టం అంతా నేలపాలైంది. గవర్నమెంట్కి మేము కంపల్సరీ రిపోర్ట్ చేసి కాంపెన్సేషన్ వచ్చేటట్టు ట్రై చేస్తాం.
పరిధిలోని ఈ రాత్రి 3:30 గంటలకు ఏదైతే ఈ బెల్ట్ ఉందో, ఏది నంగునూరు చిన్నకోడూరు బెల్ట్లో బాగా రాళ్ల వర్షం పడడం జరిగింది. చిన్న కోడూరు కూడా డ్యామేజ్ ఉంది. ప్రస్తుతం మేము ముండ్రాయి పాలమాకుల క్లస్టర్ ముండ్రాయి విలేజ్లో ఉన్నాము. ఇక్కడ ప్యాడీ చాలా డ్యామేజ్ అయిపోయింది. అంటే సీడ్ సెట్టింగ్లో ఉంది కాబట్టి రాళ్లకి మొత్తం సీడ్ అంతా నేలపాలు అయిపోయింది, అంతా పొరకలు అయిపోయినాయి. సో ముందు ప్రిలిమినరీ రిపోర్ట్ మేము అంతా కూడా రిపోర్ట్ చేస్తాం. ముందు ఇవాళ ఈవినింగ్కి మొత్తం ఈ 4 క్లస్టర్స్, నంగునూరులో ఉన్న 4 క్లస్టర్లు, పాలమాకుల, వెంకటాపూర్, నర్మెట్ట, తర్వాత అంక్షాపూర్ క్లస్టర్స్లో ఉన్న విలేజెస్ అన్నిట్లో కూడా డ్యామేజ్, ప్యాడీ డ్యామేజ్ అంతా కూడా మేము రికార్డ్ చేసేసి ఇవాళ కలెక్టర్ గారికి ప్రిలిమినరీ రిపోర్ట్ ఇచ్చేస్తాము. డీటెయిల్డ్ రిపోర్ట్ రేపటి నుంచి మనకు ప్రొఫార్మా ఉంటుంది, దాంట్లో డీటెయిల్డ్ రిపోర్ట్ అంతా కూడా మేము సబ్మిట్ చేయడం జరుగుతుంది. ఉన్న తగిన ప్రొఫార్మా ఇస్తారు మాకు, దాంట్లో చేస్తాం. సో రైతులందరూ కూడా ఏదన్నా ఉన్నా కూడా రికార్డ్ చేయించుకుంటారు. ఏఈఓస్ అందరూ కూడా అవైలబుల్లో ఉంటారు. సో.